విద్యార్థులు ఎలక్ట్రానిక్ పరికరాలకు ఎక్కువ సమయం కేటాయిస్తే సృజనాత్మకత తగ్గుతుందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు హెచ్చరించారు. విద్యార్థులంతా సొంత తెలివితేటలు ఉపయోగించాలని సూచించారు. గచ్చిబౌలి స్టేడియంలో Resonance fest twenty twenty three పేరిట ఏర్పాటు చేసిన రెసోనెన్స్ కాలేజ్ ఫెస్టివల్ కు వెంకయ్యనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా మాతృభాషను, జన్మభూమిని మర్చిపోకూడదన్నారు. విద్యార్థులు క్రమశిక్షణ, సమయపాలన పాటించాలని సూచించారు. రెసోనెన్స్ ఫెస్ట్ కు వివిధ క్యాంపస్ల నుంచి విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. పోటీ పరీక్షల్లో రిసోనెన్స్ కాలేజీ విద్యార్థులు అద్భుతమైన విజయాన్ని సాధించారని కాలేజీ వ్యవస్థాపకులు పూర్ణచంద్రరావు నర్రా తెలిపారు.
ఎడ్యుకేషన్తో పాటు overall development of the student కూడా ఉండాలి అని చెప్పేది మా fundamental philosophy. Quality student life అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అని మేము నమ్ముతాము. దానిలో భాగంగా ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా రెజో ఫెస్ట్ అని చెప్పి యాన్యువల్ కల్చరల్ ఫెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది మా అన్ని బ్రాంచ్ల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా బ్రాంచ్ లెవెల్లో sports and cultural fest conduct చేసి, దాంట్లో ఉన్నటువంటి బెస్ట్ పర్ఫార్మెన్సెస్ అన్నింటినీ గచ్చిబౌలి స్టేడియం లాంటి లార్జర్ ప్లాట్ఫామ్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి, దాంతోపాటు లైఫ్లో చాలా అచీవ్ చేసినటువంటి వివిధ రంగాల్లోని ప్రముఖులను తీసుకొచ్చి మా విద్యార్థులతో ఇంటరాక్ట్ చేయించడం, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా, వాళ్ళకు ఒక రోల్ మోడల్గా వాళ్ళు ఉండేలాగా మనం అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో రెజో ఫెస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది.